హాయ్ అండి, అందరికి నమస్తే. మీద కనపడుతున్న శారీస్ చాలా బాగున్నాయి కదా. బాగుండడం ఏంటండి, ఈ శారీ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శారీ కుప్పడం పట్టు శారీస్ అన్నమాట. ఈ కుప్పడం పట్టు శారీస్కి ప్రత్యేకత ఏంటంటే కంచి బార్డర్ వచ్చింది. కంచి బార్డర్లకు అలాగే గోల్డ్తో అండ్ సిల్వర్తో వచ్చిన బార్డర్ అన్నమాట. ఈ శారీస్లో మరి ప్రత్యేకత ఏంటంటే బూటాస్ కూడా ఉన్నాయి, చూడంగానే ఇలా ఆకర్షించడానికి. ఈ శారీస్ పార్టీ వేర్ ఈ దానికైనా వాడుకోవచ్చు, చాలా గ్రాండ్ లుక్లో కనపడుతుంది. ఆ, అలాగే ఈ ఈ శారీస్కి జాకెట్ పీస్తో సహా ఉందన్నమాట. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్, అంటే చాలా అంటే చాలా తక్కువ దొరుకుతుంది. మీకు స్క్రోలింగ్లో ఒక నెంబర్ కనపడుతుంది, దానికి హాయ్ అని పెట్టండి, లేకపోతే ఫోన్ అన్న చేయండి. మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మరీ ప్రత్యేకత చెప్తున్నాను, వీళ్ళ దగ్గర చాలా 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 తక్కువ దొరుకుతున్నాయి. బయట మార్కెట్కి వీళ్ళ మార్కెట్లో మీరు ఒకసారి కంపేర్ చేసి చూసుకోండి. కావాలంటే మీరు నెంబర్స్ లింక్ అవుతుంది కదా, అతనికి ఫోన్ అన్న చేయండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. చాలా తక్కువ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. Thank you.